దళిత్ స్టూడెంట్స్ అంతా కూడా వాలెంటైన్స్ డే ప్రపంచ ప్రేమికులారా ఏకంగండి, ఈ కుల వ్యవస్థను కూలగొట్టులే అని ఉస్మానియాలో ఉన్నటువంటి దళిత్ స్టూడెంట్స్ లెఫ్ట్ ఆల్సో కలిసి వాలెంటైన్స్ డే పెట్టింది. అటువంటి పాట, ప్రపంచ ప్రేమికులారా ఏకం రండి, కుల వ్యవస్థను కూలగొట్టండి, ఓయూకు రండి, మీకు అండగా ఉన్నాం. ప్రేమికులారా ఏకం గండి, కుల వ్యవస్థను కూలగొట్టుండి. ప్రేమికులారా
ఏకం గండి, కుల వ్యవస్థను కూలగొట్టండి.
ప్రేమించేటి నేస్తాలకు చేయూతనిచ్చి చేరదీయండి. చేయించేటి నేస్తాలకు చేయూతనిచ్చి చేరదీయండి. మనిషంటే ప్రేమించాలి, మనిషంటే ప్రేమించాలి, ప్రేమించటోళ్ళే జీవించాలి. చాతుర్వర్ణ కుల వ్యవస్థను కూకిటెలతో కూలదొయ్యాలి.
చాతుర్వర్ణ కుల వ్యవస్థను కూకటెలతో కూలదొయ్యాలి.
అంబేద్కర్ వ్యాలంటైన్స్ మార్క్సుల కల నెరవేరాలి.
అంబేద్కర్ల వ్యాలంటైన్స్ మార్క్సుల నెరవేరాలి.
హిందూ ఫాసిజం నశించాలి, ప్రేమను పంచే రోజు రావాలి.
హిందూ ఫాసిజం నశించాలి, ప్రేమను పంచే రోజు రావాలి.
ద్వేషించడమే మనువాదం, ద్వేషించడమే మనువాదం, ప్రేమించడమే మనవాదం.
Share love, life is love, love. Let's love, share love, life is love, love.
మనిషి అంటే ప్రేమించాలి, ప్రేమించటోళ్ళే జీవించాలి.
Let's love, share love, life is love, love. Let's love, share love, life is love, love.
प्यार करो, शेयर करो, दिल की धड़कन याद करो।
प्यार करो, शेयर करो, दिल की धड़कन याद करो।
Love is beautiful, love is heartful.
Love is beautiful, love is heartful.
వర్ధిల్లాలి ప్రేమికుల దినోత్సవాలు.